పేదలకు గూడు అవసరం తీర్చేందుకు Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం ఇందిరమ్మ ఇళ్లు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి పనులు చురుగ్గా జరుగుతున్నాయి. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున మొదటి విడతలో నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇళ్లను మంజూరు చేసింది రేవంత్ సర్కార్. ఇప్పటికే వాటి పనుల్లో నలభై ఐదు శాతం పురోగతి కనిపిస్తోంది. గృహ నిర్మాణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు లబ్ధిదారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. దీనివల్ల నిర్మాణం పనులు వేగంగా జరుగుతున్నాయి. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున అధికారులు ఇళ్లు కేటాయిస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్లపై అన్ని జిల్లాల కలెక్టర్లు క్షేత్రస్థాయిలో సమీక్షలు చేస్తున్నారు. ఈ నెలలో ఎక్కువ ఇళ్లు నిర్మాణం జరిగే విధంగా లబ్ధిదారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. రాబోయేది వర్షాకాలం కావడంతో వేగంగా నిర్మాణాలు జరిగేలా చర్యలు తీసుకుంటున్నారు. లబ్ధిదారుల ఎంపిక విషయంలో విమర్శలకు తావివ్వకుండా ఈ ప్రక్రియ కొనసాగిస్తున్నారు. ఓవైపు ఇందిరమ్మ కమిటీలు, మరోవైపు అధికారులు పక్కాగా అర్హులను గుర్తిస్తున్నారు. అనర్హులకు ఇళ్లు కేటాయిస్తే అధికారులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించడంతో క్షేత్రస్థాయిలో లోపాలు లేకుండా జిల్లా కలెక్టర్లు బాధ్యతను తీసుకొని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. గ్రామాల వారీగా వచ్చిన దరఖాస్తుల్లో తొలుత పేదలను గుర్తిస్తున్నారు. గ్రామ, మండల, జిల్లా స్థాయిలో లబ్ధిదారులను పరిశీలించి చివరకు ఆమోదముద్ర వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీడీఓల స్థాయిలో రెండు లక్షల ఎనభై ఆరు వేల పదహారు లబ్ధిదారుల ఇళ్లు ఆమోదం పొందాయి. కలెక్టర్ల స్థాయిలో రెండు లక్షల మూడు వేల ఏడు వందల నలభై నాలుగు మందికి ఆమోదం లభించింది. ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులను లబ్ధిదారులకు అందజేయడంతో ఇళ్ల నిర్మాణం వేగంగా సాగుతోంది. మే ఇరవై ఎనిమిది నాటికి లక్షా ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది లబ్ధిదారులకు నిర్మాణ పత్రాలు అందజేశారు. రాష్ట్ర స్థాయిలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో ముందు వరుసలో రాజన్న సిరిసిల్ల నిలిచింది. మొత్తం ఏడు వేల ఎనిమిది వందల ఎనిమిది అర్హులను గుర్తించి అధికారులు వాటిలో ఏడు వేల ఎనిమిది వందల అరవై రెండు ఇళ్లు మంజూరయ్యాయి. అంటే దాదాపుగా తొంభై తొమ్మిది పాయింట్ మూడు ఒకటి శాతం అన్నమాట. కామారెడ్డి జిల్లా తొంభై ఆరు శాతంతో తర్వాత స్థానంలో నిలిచింది. ఇక రంగారెడ్డి జిల్లా తొంభై శాతంతో మూడో స్థానంలో ఉంది. మరోవైపు ఈ ఏడాది మాత్రమే కాకుండా రాబోయే నాలుగేళ్లలో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇళ్లు కట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు మంత్రి పొంగులేటి తెలిపారు.